అసలు చింతా రవి గారికి బుద్ధి ఉందా లేదా అది ఫస్ట్ మాకు అర్థం అవ్వట్లేదండి. ఒక మహిళ ఏదో ఒక వెనకబడిన వర్గం అని చెప్తున్నా, ఆవిడ వెనకబడిన వర్గమే, నీ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉందండి? అసలు ఈయన మాట్లాడిన ఏ మాటకైనా ఎవిడెన్స్ ఉందా? నేను చదువుకున్నాను, నేను డిగ్రీలోనేమో జిల్లా ఫస్ట్ అన్నాడు. ఏ డిగ్రీలో అండి జిల్లా ఫస్ట్? ఎంత గూగుల్లో కొట్టిన ఒక అరగంట, చాట్ జీపీలో కొట్టిన ఒక అరగంట, ఏ దానికి జిల్లా ఫస్ట్ వచ్చాడు ఆయన? ఏ గ్రాడ్యుయేట్లో జిల్లా ఫస్ట్ ఆయన? ఓకే, కొన్ని ఎడ్యుకేషన్ గురించి పక్కన పెట్టేయండి, మాకు అది కూడా అనవసరం, వ్యక్తిగతమైన విషయాలు మాకు అనవసరం. మా నాయకుడి మీద బురద జల్లే ప్రయత్నం అతను మానుకోకపోతే మా మహిళలు అసలు విస్తృత స్థాయిలో చేసిన మా యొక్క ఈ అటాక్ని అతను భరించగలడా లేదనేది అతను చూసుకోవాలి. అతను వెనకున్న వాళ్ళకి ఒక మాట ఈయన అన్నాడు కాబట్టి ఏమన్నాడు, నీ వెనక కుటుంబీకులు ఎవరైనా ఉంటారా మా నాయకుడు నిన్న ప్రెస్ మీట్లో అన్నాడు. అవును, నువ్వేమన్నావు ఇప్పుడు? విజ్ఞత ఎక్కువ ఉంది, నాకు సంస్కారం ఎక్కువ ఉంది అంటున్నావు. నువ్వేమన్నావయ్యా? వెనకున్న కార్యకర్తలు అల్లాటప్పులు మాట్లాడుతున్నారా అంటే నీకు వైసీపీ కార్యకర్తలు అక్కర్లేదా? నీకు వైసీపీకి మీ అందరూ చెంచాము అంటే నీ వెనకున్న అందరూ లీడర్లా? నీ వెనకున్న అందరూ అంటే జగన్ వెనకని మీరందరూ, జగన్మోహన్ రెడ్డి వెనకని మీరందరూ కంబలు. మీరు అతని పాదాలు పట్టుకొని అతని చెప్పులు పట్టుకొని నీచ రాజకీయాలు చేసుకుంటున్నారు. ఇంటింటికి తిరిగాడు, వీధి వీధికి తిరిగాడు, ముద్దులు పెట్టాడు. ఎంతమంది ఉన్నారు మీ జగన్? నీకు ఎలాగ పిల్లం ఉందో పిల్లం ఉందో ఎవరు ఉన్నారో లేరు, నీ పర్సనల్ మాకు అనవసరం. నువ్వు మా వ్యక్తిత్వాల్లోకి మా పర్సనల్లోకి వెళ్తే మీ ప్రతి కేడర్ లీడర్ల బతుకులు మేము బయటపడతాం. మేము ఆడవాళ్ళమని ఇది మీరు శృతి మించుతున్నారు. ఎవరయ్యా మీకు చెప్పాడు తిరుపతి ఒంటి మెట్ట తొక్క మెట్ట అని? ఇదిగోండి ఈ ఫోటోలు, నేనే ఆ రోజు ఉన్నాను, ఫోటోలు జూమ్ చేసుకోండి మీరు అందరూ. ఇదే సారీ కూడా వాళ్ళు మాఫింగ్ చేశాడు. అంటే ఎంత నీచ రాజకీయం ఉండడానికి మీకు ఎగ్జాంపుల్ చూడండి. మాఫింగ్ చేసిన ఫోటో ఇందులో ఉంటుంది అతను ఆవిడది, ఎవరిది ఫేస్ని మాఫింగ్ చేశాడు ఉందా? నెక్స్ట్ వన్ ఇంకో ఫోటో చూడండి, అతను భుజం మీద చెయ్యి వేశాడు. ఇక మేమందరం కూడా ఎంజాయ్ చేస్తా మా మహిళలు అందరం ఫోటో. నెక్స్ట్ వన్ ఎవరు, మేమందరం లంచ్ చేస్తాం, డిన్నర్ మా అన్నగారితో, మా అండదండైన మా అన్నగారితో, మా బలం, మా బలగం, మా ధైర్యం కోన రవికుమార్. ప్లీజ్ ఏ మాట ఆడినా ఆచి చూసి ఆడాలి. ఇదంతా మా మహిళలు మేము ఎంజాయ్ చేస్తూ మా అన్నగారు మాకు ఇచ్చిన ట్రిప్లో మేము తీసుకుందామమ్మా. ఇదిగోండి, ఇది ఒక అక్క మా అన్నతోనే తీసుకుంది ఫోటో. ఇదిగో ఇంకా నేను ఉంటానా, ఇంకొక అక్క ఫోటోలు తీసుకోండి. ఇగో ఇంకొక అక్క చూడండి తీసుకుంది ఫోటో. అంటే ఎందుకు ఇప్పుడు మీకు చూపిస్తాను, రేపు మళ్ళీ మాలో ఎవరిదో మాఫింగ్ చేస్తాడు మహానుభావుడు, అందుకు చూపిస్తాను విత్ ఎవిడెన్స్. ఇవన్నీ నేను ఎందుకు క్యాప్షన్ తీశానంటే అందుకు తీసాను. ఎన్ని శ్రీదేవి నేనే సొంత అక్క చెల్లెల్లాగా. ఇదిగోండి ఇవన్నీ కూడా ఎందుకమ్మా నువ్వు ఎవిడెన్స్ చూపి. ఇదిగో ఈ అమ్మాయి కూడా ఒక సర్పంచే, అమ్మాజీ అని కొత్త రోడ్లో ఉంటారు తిను, తోట సర్పంచ్. రేట్ ఈవిడ పేరు ఇంకో పేర్లు ఎందుకండి, ఈవిడ కూడా ఒక కౌన్సిలర్. అంటే ఇవన్నీ ఎందుకు మీకు ఇప్పుడు చూపించాను, రేపు మాలో ఎవరి ఫోటోని మాఫింగ్ చేయదలుచుకున్నాడు మహానుభావ అనేది ఒకటో పాయింట్. ఇప్పుడు ఎప్పటి నుంచి మా అన్నయ్య రాజకీయం చేస్తున్నారు మా రవి గారు, అప్పటి నుంచి తిరుపతి కొన్ని వేల మందిని తీసుకెళ్ళాడు అయ్యా. అంటే మీరు ఆ వేల మందిని కూడా మాఫింగ్లు చేస్తారా? అంటే మీ పార్టీలో తిరుపతిలో రంగులు చేస్తారని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తిరుపతిలో చేస్తారు దేవస్థానాల్లో. మీకు ఆ జ్ఞానం ఉందా? నువ్వు ఒక అభియోగం చేసింది ఎక్కడ కోసం చేసావయ్యా? తిరుపతి దేవస్థానం కోసం చేస్తావా? సాక్షాత్ వెంకటరమణమూర్తితో పెట్టుకుంటున్నావు నువ్వు. నువ్వు ఎదురులో మీద బురద జల్లాలనుకున్నట్లేదు, వెంకటేశ్వర స్వామి మీదే బురద జల్లుతున్నావు. అతని దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని తీసుకున్న ఫోటోల్ని మాఫింగ్ చేస్తాం. ఇంతకుండా నీతి రాజకీయం ఉంటుందా చెప్పండి రవికుమార్ గారు? అసలు మీకు రవికుమార్ గారు అని అన్నం కూడా మాకు బాధ అనిపిస్తుంది. వ్యక్తిగతంగా మీరు మీరు దూషించుకొని రాజకీయం చేయగలిగే క్యాబులు ఉండి చెయ్యాలి. మేము అది చెప్తున్నాం. మా మహిళల్ని ఎంతవరకు అడ్డు చేస్తారు? ఇది చూసి రేపు మీ వెనక ఎవరైనా మహిళలు వస్తారా? మీ వెనక ఎవరైనా మహిళలు వస్తారా? మేమందరం ఒంటిమిట్ట నుంచి అన్ని దగ్గరికి మేము తిరిగాము, మా దగ్గర అన్ని ఫోటోలు ఎవిడెన్స్ ఉన్నాయి. మీరు మావి కట్ చేసి ఇద్దరు చూపించి దీనికి ఏం ఎవిడెన్స్ చెప్తాడు ఆయన? నేను టాపర్ని, నువ్వు టాపర్ అయితే టాపర్గా నువ్వు చేసుకో, కానీ మేము నీకు ఫ్రమ్ the beginning day నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది మా కూన రవికుమార్ అన్న, దానికి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అదే కళ్యాణ మండలంలో నువ్వు మాట్లాడుతుంటే ఒక యువత వెళ్ళాడురా ఎడ్యుకేటెడ్ అని ఇస్తే నువ్వు మాట్లాడిన మాటలకి ఎవడు వినలేదు, లెగిసి వెళ్ళిపోయావు అందరం. ఇది కూడా నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. నీ రాజకీయ ప్లాట్ఫామ్ ఇచ్చింది కూన రవికుమార్. కూన రవికుమార్ లాంటి వ్యక్తి మీద నేను బుర్ర జల్లుతాను, నేను ఆకుపాకులు వేస్తాను, నీ చమాకులు వేస్తాను అంటే మా కాన్స్టిట్యున్సీ ఆడమే కాదు జిల్లా ఆడవాళ్ళందరూ నీకు తిరుగుబాటు చేస్తారు. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఒక కేసు పెట్టాడు, బ్రాహ్మణ్ అని పెట్టాడు. తన కమ్యూనిటీ కూడా చెప్పుకునే స్థాయిలో తను లేదు. అలాంటి దిగజారిన వ్యక్తి గురించి నువ్వు మాట్లాడతావేటయ్యా? ఇప్పుడు అంతా మళ్ళీ ఇదే ప్రశ్న మీద మళ్ళీ మీరు ఒకసారి, మీరు విలేకరులు మీరు ఎప్పుడు క్వశ్చన్ చేస్తారు, మీరు ఒకసారి దాన్ని రిపీట్ చేయండి. ఏమని అడుగుతున్నాడు? ఆ కేసు ఒకరు కాకపోతే కేసు పెట్టరయ్యా, అది జ్యుడిషియల్ ఇది, అదంతా సిస్టమ్. మరి కాని దానికోసం ఎందుకైనా వాదిస్తున్నావు? కేసు పెట్టారా లేదా నీకు తెలుసా? ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా లేదా నీకు తెలుసా? ఎన్నాళ్ళు ఈ బురద కార్యక్రమం మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు? మా అన్న ఎదుగుదలని మీరు చూడలేకపోతున్నారు. ఈక్వల్ క్యాడర్ మాకు ఇక్కడ, మీరు మా అన్నకి ఈక్వల్ క్యాడర్ మీరు కాదు, మీరు కాదు అని ఒప్పుకోలేకపోతున్నారు. ఒప్పుకోకుండా ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి, లేకపోతే పలానా వాళ్ళకి మీరు అన్యాయం చేయాలని పోరాటం చేయండి. మేము గంజాయిలు కాదు, నేను అదే వార్డులోనే కోఆర్డినేటర్గా ఉన్నానయ్యా. గంజాయి ఎలా పట్టుబడుతుందో రైల్వే స్టేషన్లో, ఎక్కడ గంజాయి సప్లై అవుతుంది, ఎవరు గంజాయిలు అక్కడ అమ్ముతున్నారు బల్క్గా మీకు తెలుసు, జనాలకి తెలుసు, సిస్టమ్కి తెలుసు.
మీరు ఎందుకు మాట్లాడతారయ్యా? మా రవణ మా భుజం మీద చెయ్యేస్తే మా ధైర్యం, మా బలం చెప్తున్నాను, మా బలం, మా ధైర్యం, మా ముందున్నాడనే ఒక నమ్మకం. మా లీడర్ మా భుజం మీద చేస్తే మాకు సరదా. మాకు చంద్రబాబు వచ్చారు, ఆయన వచ్చాడు మా భుజం మీద చేయలేదు, మేము ఫోటోలు తీసుకున్నాం. మీరేమి జగన్ దగ్గర మీ ఆడవాళ్ళు ఎంతమంది తీసుకున్నారు? రోజా నడుము పట్టి తీసుకున్నాడు, ఆ ఫోటో చూపించాలా? జగన్ విడదల రజనీ కూడా పట్టి తీసుకున్నాడు, చూపించాలా ఆ ఫోటో? ఎంతమంది దగ్గర తీసుకున్నాడు? కృష్ణాపురం మా కాన్స్టిట్యున్సీలో ఒక టెంట్ వేశాడు, నైట్ ఎంతమంది ఫోటో తీసుకున్నాడు చూపించాలా? మాకు మీరు వ్యక్తిగతమైన విషయాలు దోషణలు చేస్తే మీ లీడర్ల పర్సనల్ అందరికీ వెళ్తాం. ఎప్పుడు శ్రీనివాసరావు ఎస్సీ అయినప్పుడు ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, ఏ లీడర్కి ఎక్కడ ఏ పగిలింది, ఎక్కడ ఎవరికి ఎంతమంది కీపులు ఉన్నారు, మా వ్యక్తిత్వాలు మాకెళ్తే మీ జోలికి వస్తాం, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలికి వస్తాం. అది మీరు మర్యాదగా మాట్లాడండి, మేము మర్యాదగా మాట్లాడతాం. మీరు ఎంత గౌరవిస్తారో, రవికుమార్కి ఎంత గౌరవిస్తారా, మీరు రవికుమార్ని పార్టీ పరంగా వ్యతిరేకించండి, రాజకీయ పరంగా వ్యతిరేకించండి. తప్పు పడితే తప్పు చేస్తున్నారండి. నేను ఒకటే చెప్తున్నాను, మీకు తప్పు చేశాడు అనడానికి ఏమీ దొరకడం లేదు. కాబట్టే మీరు ఇలాగ దాడి చేయడానికి ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. అంతకు మించి మీరు ఇంకేదో చెయ్యాలి, ఇంకా ఏదో చేసేస్తాము, ఎంతకు మించి ఏం చేస్తారయ్యా మీరు? ఇంకే ఆడ మీ మీద కేసులు పెట్టరా? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముద్దు పెట్టిన అందరం చేసి కేసు పెట్టించాలి మేము, ఇక్కడ ఇప్పుడు అవి ఫైల్ చేయించాలి అంతే కదా. ఇది మాత్రం నీచమైన రాజకీయం. దయచేసి ఇక్కడికి దీన్ని స్టాప్ చేసి మీ వ్యక్తిగత గౌరవాన్ని మీరు పెంచుకోండి. మీరు ఒక పర్సనల్లోకి దూరితే మీ పర్సనల్లోకి అందరూ దూరుతారు. దూరినట్టు మీరు దయచేసి చేసుకోవద్దు. మా వెనకున్న లొచ్చాలు వచ్చలు వచ్చులు తప్పుడు మాటలు మీరు ఆడితే మీ వెనకున్న వచ్చలు లొచ్చుల గురించి మేము మాట్లాడతాం. మీ క్యారెక్టర్ని పెట్టండి, మేము మాట్లాడతాం. మా రవణ గురించి బహిరంగంగా మేము రోజు చెప్తున్నాం. ఇంకా మేము అటాక్ చేసుకున్నంత వరకు తెచ్చుకోవద్దు. మేము మీ పార్టీ ఆఫీసర్ కూడా వస్తాం మహిళలు. దయచేసి మీరు అంతవరకు తెచ్చుకోవద్దు. క్లియర్గా ఎక్కడిదో దీన్ని ఆపేయండి. ఆవిడ ఏం మందు తాగేసిందో డాక్టర్ స్టేట్మెంట్లు ఉన్నాయి. ఆ డాక్టర్ ఆటోమేటిక్గా డాక్టర్ దానికి వెళ్తాడ, కేసు ఫైల్ అయిపోద్దట. మరి మాకు తెలియదు, ఎంఎస్ ఎవరు తెలియదండి, ఎవరు తెలియదు, ఏం మీకెవరు తెలియదా? చిన్న పిల్లకాడికి తెలుస్తారు. అంబులెన్స్ ఫోన్ చేసి ఎక్కిపోతే కూడా కేసు ఫైల్ అయిపోద్ది. ఆ కేసు ఫైల్ అయిపోవడం ఏంటి, అది ఎవిడెన్స్ ఏంటి, దాని ఆధార నిధారాలు అసలు ఏంటి, అవన్నీ తీసుకుంటారా తీసుకోరా? ఇప్పుడు రవికుమార్ మాట్లాడాడట, రవికుమార్ కుటుంబ పరంగా వెళ్తారయ్యా. అందరం మా కుటుంబం, తెలుగుదేశం పార్టీ రవికుమార్ కుటుంబం, మేమందరము సోదరులము. మీకు చెప్తున్నాం, మీకు అందరికీ పాపం ఏవో యావగేషన్స్ ఎక్కువైపోయి, యావలు ఎక్కువైపోయి ఏటి లేక బాధపడుతున్నట్టున్నారు. మేమందరం సోదరులము. మాకు అందరూ 100% మా అన్న మీద గౌరవం, అతనికి మా మీద అభిమానం అన్నీ ఉన్నాయి. మేము ఇదే రాజకీయ పార్టీలోనే మీరు ఎలాంటివి కానీ వేస్తే తిరుగుపడతాం. ఈరోజు ఎక్కడితో ఆగం, ఈ ప్రెస్ మీట్తో ఇంకా ఆగేది లేదు. మీరు ఆగితే మేము ఆగుతాం, అది మీ ఇష్టం ఇంకా.
Okay, thank you.